ఏలూరు నుండి రా మెటీరియల్ ఆర్డర్ వచ్చిందండి. హాయ్ అండి, నమస్తే, welcome to H&U vlogs. ఈ వీడియోలో అయితే ఏలూరు నుండి వచ్చిన రా మెటీరియల్ ఆర్డర్ చూపిస్తానండి. స్మాల్ సైజ్ బిగినర్స్ కిట్ అన్నమాట ఇది. కొన్ని చేంజెస్ చేశారు, అంటే బిగినర్స్ కిట్లో ఉన్నవి మార్చి వేరేవి కావాలి అనేసరికి వేరే మెటీరియల్ అయితే పెట్టానండి. అయితే ఏంటి అనేది చూపిస్తాను. కొంతమంది అడుగుతున్నారు రా మెటీరియల్ సేల్ చేయట్లేదు అక్క, వాటి గురించే వీడియోస్ పెట్టట్లేదు అని అడుగుతున్నారు. లేదండి, నేను సేల్ చేస్తున్నాను, చేస్తాను కూడా. కాకపోతే వీడియోస్ ఇంట్రెస్టింగ్గా లేవు, ఇందులో ఏముంది చూడ్డానికి అనేసరికి నేను ఆ వీడియోస్ మార్చాను. కొంతమంది అలా కూడా మెసేజ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, అంటే ఇందులో ఏముంది అక్క, ఇంట్రెస్టింగ్గా ఏం అనిపించట్లేదు కదా అనేసరికి నేను నిజమే కదా, తీసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది, మిగతా వాళ్ళకి అవ్వదు కదా అని చెప్పేసి కొంచెం మీషో కంటెంట్ కూడా పెడుతున్నానండి. అయితే సేల్ చేయడం అయితే ఆపలేదు. ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను పెట్టకపోవడానికి రీజన్ అయితే ఇంట్రెస్టింగ్గా లేదు, ఇవే ఏం చూస్తాము, చూసే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి పెట్టట్లేదు తప్పితే సేల్ చేయడం ఆపలేదు. అయితే ఈ బిగినర్స్ కిట్ వచ్చేసి మనకి స్మాల్ సైజ్ బిగినర్స్ కిట్ అన్నాను కదా, ఇందులో I shape వచ్చేసి మనకి 6K వేసాను, 5 కలర్స్ వస్తాయి. స్క్వేర్ వచ్చేసి 5 కలర్స్ వస్తాయి, ట్రయాంగిల్ వచ్చేసి 5 కలర్స్ వస్తాయి. అన్నీ కూడా మనకి 10-10 గ్రామ్స్ ప్యాకెట్స్ ఏనండి ఇక్కడ ఉన్నవి. డైమండ్ షేప్ వచ్చేసి 3 కలర్స్ వేసాను. గ్లాస్ వెయిట్ వచ్చేసి 3 షేప్స్ వస్తాయి. ఇందులో B7000 gum ఒకటి వేసాను చిన్నది, ఇంకా ఫ్యాబ్రిక్ గ్లూ కూడా వేయాలి. కాకపోతే అది వద్దన్నారని చెప్పేసి నేను ఇందులో లక్ష్మీ కాసులు వేసాను వాటి ప్లేస్లో. ఒకటి బ్యాంగిల్ బాక్స్ అండి, మిక్స్డ్ బ్యాంగిల్ బాక్స్, అంటే వాళ్ళు అడిగిన సైజ్కి వేసాను. ఇంకా థ్రెడ్స్ వచ్చేసి 3 కలర్స్ వేసాను, రెడ్, స్కై బ్లూ, ఇంకా గ్రీన్ కలర్, 3 థ్రెడ్స్ అయితే వేసాను. లక్ష్మీ కాసులు చూడండి, వాటి ప్లేస్లో అంటే ఫ్యాబ్రిక్ గ్లూ ప్లేస్లో చేంజ్ చేసినవి ఇవి. స్మాల్ సైజ్ బిగినర్స్ కిట్లో మాత్రం ఈ లక్ష్మీ కాసులు లేవు. ఇప్పటి వరకు మన ఛానల్లో 3 బిగినర్స్ కిట్స్ అయితే ఇంట్రొడ్యూస్ చేశాం కదా, medium size, small size, big size, ఈ 3 అయితే చేసాము. స్మాల్ సైజులో ఓన్లీ బ్యాంగిల్స్ వరకే చేసుకునే మెటీరియల్ ఉంటుంది. మీడియం సైజులో రబ్బర్ బ్యాండ్స్, ఇంకా శారీ పిన్స్ అవన్నీ చేసుకోవడానికి కొంచెం అంటే సైజు పెరిగిన కొద్దీ అందులో మెటీరియల్ ఎక్కువ వస్తాయన్నమాట. ఎవరైనా మెటీరియల్ తీసుకోవాలి అనుకున్నా, బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను చూడండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. Thank you అండి, thanks for watching.